హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఈశ్వరి. మీరు గనక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో విషయానికి వస్తే, మనం ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మొదటిగా పూజించేది మాత్రం పసుపు గణపతిని. అసలు పసుపు గణపతిని ఎందుకు పూజిస్తాము అన్న విషయానికి వస్తే, పురాణాల్లో ఒక కథ ఉంది. ఆ కథ గురించి మీకు వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడు గణపతిని గౌరీదేవిని ఎలా తయారు చేస్తామో, బొట్టు ఎలా పెట్టాలి, తల్లి బిడ్డకు మధ్య తేడా ఎలా గ్రహించాలి అని ఇప్పుడు చూద్దాం. మొదటగా ఒక ప్లేట్లో పసుపు తీసుకొని నీళ్లతో కలుపుతూ మరీ జారుగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. అందులో కొంచెం పసుపు తీసుకొని చిన్న ముద్దగా వేళ్లతో నొక్కుతూ ముద్ద చేయాలి. ఇలా రెండు ముద్దలుగా చేసుకోవాలి. మొదటగా చేసిన ముద్దను కొంచెం చిన్నగా పైన గుండ్రంగా వచ్చేలా చేయాలి. వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఇక రెండవ ముద్దను కూడా వేళ్లతో నొక్కుతూ పైన కొంచెం కోల ఆకారంలో వచ్చేలా ముద్ద చేసుకోవాలి. చిన్నగా ఉన్నది గణపతి స్వరూపంగా, కొంచెం పొడవుగా ఉన్నది గౌరీ స్వరూపంగా భావించాలి. ఏ ప్రతిమ ఎవరిదో తెలుసుకొని స్వరూపాన్ని భావిస్తూ పూజించడం వల్ల పూజను ఇంకొంచెం శ్రద్ధాభక్తులతో చేస్తామని నా నమ్మకం. గౌరీదేవి గణపతి ఆకారాలు ఎలా తయారు చేయాలో చూసాం కదా. ఇప్పుడు బొట్టు ఎలా పెట్టాలో చూద్దాం. గణపతికి నడినెత్తిపైన అంటే తలపైన బొట్టు పెడతాం. గౌరీదేవికి ముఖం భాగంలో ఒక బొట్టు పెట్టి దానికి ఇరువైపులా రెండు బొట్లు పెడతాం. అంటే మొత్తం మూడు బొట్లు పెడతాం. గణపతికి గౌరీదేవికి తేడా తెలిసింది కదా. ఇప్పుడు అసలు పసుపు గణ గణపతిని ఎందుకు పూజించాలి, పురాణాల్లో ఏం చెప్పబడింది, మొదటిసారిగా ఎవరు పూజించారో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వం మహాశివుడు త్రిపురాసురులు అనే రాక్షసులతో యుద్ధం చేయవలసి వచ్చింది. ఆ యుద్ధం చేసే సమయంలో రాక్షసుల మాయ వలన త్రిపురాలు కంటికి కనబడకుండా మాయమైపోతూ ఉండేవి. అప్పుడు పరమశివుడు నందిని పిలిచి తన కొమ్ములతో త్రిపురాలను ఎత్తి పట్టుకోమని చెప్తాడు. అప్పుడు నంది అలానే చేస్తాడు. ఆ సమయంలో నంది కొమ్ము ఒకటి విరిగి పడిపోతుంది. అప్పుడు వినాయకుడు వెళ్ళి నంది కొమ్ము ఎక్కడ ఉందో వెతికి తీసుకొని వస్తాడు. నంది చాలా ఆనందిస్తాడు. వినాయకుడిని పరిపరి విధాల పొగుడుతాడు. ఆ నంది కొమ్ము పడిన చోట ఉన్న పసుపు కొమ్ముల చూర్ణంతోనే వినాయకుని చేసి పూజలు చేస్తారు. అప్పటి నుండి ఏ పూజకైనా వ్రతానికైనా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగడానికి పసుపు వినాయకుని చేసి పూజిస్తాము. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి విలువైన సమాచారం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.